గతంలో రాజులు తమ యువరాణులకు యుక్తవయస్సు రాగానే సరైన వరుడిని ఎంపిక చేసేందుకు స్వయంవరం ప్రకటించేవారు. కానీ ఇప్పుడు ఆ రాజులూ లేరు, రాజ్యాలూ లేవు, వీటితో పాటే స్వయంవరాలు కూడా లేవు. అయితే ఈ సంప్రదాయం గుజరాత్లో నేటికీ వాడుకలో ఉంది. దీనికోసం ఏటా ఒకసారి అందంగా అలంకరించుకున్న అమ్మాయిలు ఒకచోట చేరతారు. యువకులంతా వారి కోసం అక్కడ ఎదురుచూస్తుంటారు. ఆటపాటలతో తమ నైపుణ్యాలను ప్రదర్శించి యువతులను ఆకట్టుకోటానికి ప్రయత్నిస్తారు. వీరిలో తమకు నచ్చిన వ్యక్తులను యువతులు ఎంచుకొని భాగస్వామిని చేసుకుంటారు. సురేంద్రనగర్ జిల్లా చోటిలా తాలూకాలోని తార్నెటర్ గ్రామంలో టార్నెటార్ ఫెయిర్ పేరుతో ప్రతి ఏటా ఉత్సవం జరుగుతుంది. జానపద కథల ప్రకారం ద్రౌపది స్వయంవరం ఇక్కడే జరిగిందని చెబుతారు. ఇక్కడే అర్జునుడు మత్స్యయంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి ద్రౌపది పుట్టిల్లుగా భావించే ఈ తార్నేతార్ గ్రామంలో భాద్రపద మాసంలో 3 రోజుల పాటు ఈ వేడుక జరుగుతుంది. భర్వాడ్స్, అహిర్లు, రబారీలు, ఖతీ వంటి సౌరాష్ట్రలోని వివిధ కులాల వారితో పాటు స్థానిక ప్రజలు తమ సంప్రదాయ దుస్తులు ధరించి జాతరలో పాల్గొంటారు. ప్రతి ఏటా ఈ మేళాలో 50,000 మందికి పైగా పాల్గొంటారు. 19వ శతాబ్దంలో నిర్మించిన త్రినేత్రేశ్వర్ మహాదేవ ఆలయ ప్రాంతంలో ఈ జాతర జరుగుతుంది. టెంపుల్ లోపల బ్రహ్మకుండ్, శివకుండ్, విష్ణుకుండ్ ఉన్నాయి. ఈ మూడు జలకుండులలో మునక వేస్తే పవిత్ర గంగా జలాల్లో స్నానమాచరించటంతో సమానమని నమ్ముతారు. ద్రౌపది స్వయంవరాన్ని పురస్కరించుకొని ఈ సంప్రదాయ జాతర దాదాపు 250 సంవత్సరాల క్రితం ప్రారంభమైందని చెబుతారు. రంగురంగుల ఎంబ్రాయిడరీ దుస్తులు ధరించిన యువకులు గొడుగు పట్టుకొని జాతరలో తిరుగుతారు. ఇక అమ్మాయిలు రంగురంగుల అంచుల చనియాచోళీలో కనిపిస్తారు. గర్భా, దాండియా ఆడుతున్న అమ్మాయిలను చూసి జనం మంత్రముగ్ధులవుతారు. ఈ జాతరలో యువత ఆకర్షణీయమైన ఛత్రీ నృత్యం చేయటం కూడా అద్భుతమైన దృశ్యం. అలాగే పశువుల ప్రదర్శనలు, గ్రామీణ క్రీడలు, ఎడ్ల పందాలు, హస్తకళా ప్రదర్శనలు ఈ మేళాలో అదనపు ఆకర్షణలు.